ఓం నమ శివాయ. భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమో నమః. శ్రీ గురుభ్యో నమః. అంటుముట్టు గురించి ఈ దీక్ష తీ శివ దీక్ష తీసుకోవడానికి చాలామంది కొన్ని ఫోన్లు చేస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా మా రక్త సంబంధికులు చనిపోయి నెల అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, లేదా చనిపోయిన హోమ్ అయిన తర్వాత ఎన్ని రోజులు దీక్ష తీసుకోవచ్చు అనేటువంటి విషయాలపైన చాలామంది ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి వివరంగా తెలియజేస్తూ, చనిపోయిన హోమ్ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడాను పదకొండు రోజులకు, పదహారు రోజులకు జరుగుతూ ఉంటాయి. అట్లాంటి కార్యక్రమాలన్నీ అయిపోయి వైకుంఠ సమారాధన కూడా జరిగిపోయి ఇంట్లో పూజాధికారులు అన్నీ జరుగుతున్నాయన్నప్పటికీ మాల వేసుకోవడానికి అర్హత ఉంటుంది. నెల అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది అట్లాంటి సంబంధం లేదు. ఇంట్లో కార్యక్రమాలన్నీ అయిపోయి ఎవరైతే గుళ్ళకి పూజా కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళు మాల వేసుకోవడానికి ఎటువంటి ఆలోచన లేదు. ఎటువంటి మాల వేసుకోవచ్చు, సంతోషంగా వేసుకోగలవచ్చు. ఇది విషయం. తర్వాత ఇంట్లో ఆడవాళ్ళు కానీ ముట్టు అది ఇది ఉంటే గిన అయి అయిన తర్వాత ఐదు రోజులు అయిన తర్వాత మాల వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది కొన్ని విషయాలు అడుగుతున్నారు. ఇంట్లో కూతురు రసజ్వల అయింది, మాల వేసుకోవచ్చా అనే క్వశ్చన్ అనే ప్రశ్న కూడా ఉదయిస్తూ ఉంది. ఇంట్లో కూతురు స్వతహాగా కూతురు రసజ్వల అయితే పన్నెండు రోజుల తర్వాత మాల వేసుకోవచ్చు. పన్నెండు రోజుల వరకు కూడా ఎటువంటి పూజాధికారులు ఈ మాల తీసుకోవడము అటువంటివి జరగకూడదు అని ఇది ఈ విషయం ఈ శౌచాల గురించి, ముట్టు గురించి తెలియజేసినాను. ఇంకా కొన్ని శివదీక్షలో పాటించిన నియమాల గురించి వరుసగా మీకు రెండోసారి రేపు కానీ తెలియజేసేదానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ. సాంబ సదాశివ, హర హర మహాదేవ్.